చూడండి, తిరుపతిలో ఆకాశగంగ, తిరుపతిలో ఆకాశగంగ చూడండి.
నువ్వు కింద చూస్తున్నావు, ఫోన్ లేకుండా మేలని జర పట్టుకొని అన్న దిగు.
మేము ఆకాశగంగకి వెళ్తున్నాము. చూడండి, ఆకాశగంగ చూడండి, తిరుపతి ఆకాశగంగ అండి.
మెట్లు ఇట్లా డేంజర్ ఉంది.
ఆకాశగంగ లైక్ చేయండి.
హోటల్కి వచ్చినట్టు తిరుపతి.
ఆకాశగంగ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతిలో ఆకాశగంగ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆకాశగంగ చూడండి. జై బజరంగబలి. తిరుపతిలో ఆకాశగంగ అండి. ఇక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది. ఆకాశగంగ తిరుపతిలో ఆకాశగంగ అండి. జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి. ఆకాశగంగ అండి తిరుపతిలో ఆకాశగంగ చూడండి. తిరుపతిలో ఆకాశగంగ. జై బజరంగబలి. ఆకాశగంగ అండి చూడండి.
Live.
ఆకాశగంగ లైక్ చేయండి, షేర్ చేయండి.
হ্যাঁ, চালু আছে।
ఆకాశగంగ చూడండి, తిరుపతిలో ఆకాశగంగ అండి. ఆకాశగంగ తిరుపతిలో చూడండి. ఇక్కడ నుండి బయలుదేరిన వాతావరణం చూడండి ఎలా ఉందో, చెట్లు ఆహ్లాదకరము. లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుపతిలో ఆకాశగంగ అండి. చూడండి ఎట్లా ఉందో. లైక్ చేసి షేర్ చేయండి. ఆకాశగంగ, ఆకాశగంగ అండి తిరుపతిలో. లైక్ చేసి షేర్ చేయండి. గోవిందా గోవిందా. లైక్ చేసి షేర్ చేయండి. తిరుపతిలో ఆకాశగంగ,
ఫోటో అండి, ఫోటో తీస్తారా?
ఆకాశగంగ,
గుడి పరిస్థితి తీస్తాను. ఫోటో ఫ్రేమ్ కట్టిస్తాను.
ఆకాశగంగ అండి. చూడండి, వానర స్వామి, వావర్ స్వామి, వానర స్వామి కోతి. జై బజరంగబలి, జై బజరంగబలి. బ్యాగ్ ఎత్తుకపోతుంది, జాగ్రత్త, లేదలే కదా. చూడండి ఆకాశగంగ వాటర్ ఫ్లో చూడండి, వాటర్ ఫాల్ వస్తుంది.
ఏం అవసరం లేదు. శ్రీ ఆంజనేయ స్వామి అండి. ఆకాశగంగ చూడండి, లైవ్లో చూడండి ఆకాశగంగ. వాటర్ ఫాల్ ఎలా వస్తుందో వాటర్ ఫాల్. అమరావతి నువ్వు అటు పో, నీకు తీస్తా. అమరావతి నువ్వు అక్కడ పో. వాటర్ ఫాల్ మెల్లే జాగ్రత్త. ఫోన్ ఇక్కడ నాకు ఇయ్యరాదు. లేదా అప్పుడు లైవ్ తీద్దా తర్వాత అప్పుడు. చూడండి ఆకాశగంగ, ఆకాశగంగ అండి. చూడండి ఆకాశగంగ. లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో, ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఆకాశగంగ చూడండి, ఆకాశగంగ అండి. పైకి రా. ఆకాశగంగ అండి. చూడండి ఆకాశగంగ.
మెల్లగా మెల్లగా తెచ్చారా? మెల్లగా.
నాకు ఆకాశగంగ తింపు తింపు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆకాశగంగ. సెల్ఫీ తీయాలి, సెల్ఫీ కొట్టరాదు. ఆకాశగంగ అండి.
ఆ లక్షణం కాదు జర పెట్టినాక కొట్టచ్చు.
చూడండి ఆకాశగంగ.
కిందిది.
చాలు చాలు.
Okay, thank you.
చూడండి ఆకాశగంగ. లైక్ చేయండి, షేర్ చేయండి. వాటర్ ఫాల్ చూడండి, water fall, water fall, water fall, Akashganga water fall.
మగోళ్ళు
జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి. పద ఆకాశగంగ చూశారు కదా. గోవిందా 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 గోవిందా.
ఇక్కడ పెట్టారు.
చూడండి ఆకాశగంగ అండి. షేర్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఆకాశగంగ తిరుపతిలో ఎలా ఉందో చూడండి. చూసి షేర్ చేయండి, లైక్ చేయండి.
ఆకాశగంగ అండి, చూడండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఆకాశగంగ. ఓం నమో వెంకటేశాయ నమః. గోవిందా గోవిందా గోవిందా. అమరావతి వెళ్దామా? గోవిందా గోవిందా.
चला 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 लय
క్లోజ్ చేశానేగా, వచ్చేసాయి. ఏంది ఇక అవసరం లేదు, ఇక నేను అయిపోయింది కదా. సరే, ఆకాశగంగ చూడండి ఇక్కడ ఆకాశగంగ. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆకాశగంగ అండి. చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోవిందా గోవిందా అనండి, గోవిందా గోవిందా అనండి, గోవిందా గోవిందా.